ప్రస్తుతం పండుగ వాతావరణం మొదలైపోయింది. ఇళ్ళన్ని దీపాలతో, బంధువులతో కలకల్లాడే సమయం రానే వచ్చింది. మనమందరం ఎంతో ఇష్టంగా జరుపుకునే దీపావళికి కొన్ని రోజుల ముందే మన ఇంటి తలుపు తట్టే ఒక ముఖ్యమైన పండుగ ఉంది. అదే ధనత్రయోదశి. చాలామంది ఈ రోజున బంగారం కొనాలి, వెండి కొనాలి అనుకుంటారు. కానీ ధనత్రయోదశి అంటే కేవలం బంగారం వెండి కొనే రోజు మరియు షాపింగ్ చేసే రోజు మాత్రమే కాదు. ఇది మన జీవితంలో డబ్బుకు, ఆరోగ్యానికి, సంతోషానికి సంబంధించిన ఎన్నో మంచి మార్పులను తీసుకొచ్చే ఒక అద్భుతమైన పండగ. ఈ రోజుకు ఉన్న గొప్పదనం, దాని వెనుక ఉన్న కథలు, మనం చేయాల్సిన పూజల గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ధనత్రయోదశి అనే పేరులోనే దాని అర్థం ఉంది. ధన అంటే డబ్బు, సంపద. త్రయోదశి అంటే పదమూడవ రోజు. ఆశ్వయుజ మాసంలో బహుళ పక్షంలో వచ్చే పదమూడవ రోజున ఈ పండుగను జరుపుకుంటాం. ఈ రోజున మనం చేసే చిన్న పూజ కూడా మనకు ఎన్నో రెట్ల మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ రోజున ముగ్గురు దైవాలైన ఆశీస్సులు మనకు ఒకేసారి లభిస్తాయి. వారు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి, సంపాదనను కాపాడే కుబేరుడు మరియు ఆరోగ్యానికి దైవుడైన ధన్వంతరి. ఈ ముగ్గురి దయ మనపై ఉంటే జీవితంలో మనకు తిరుగుండదు. ఈ పండుగ వెనుక చాలా ఆసక్తికరమైన కథలున్నాయి. అందులో ముఖ్యమైనది సముద్రం మదనం కథ. పూర్వకాలంలో దేవతలు, రాక్షసులు కలిసి అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికారు. వాసుకి అనే పామును తాడుగా, మధుర పర్వతాన్ని కవ్వంగా మార్చి వాళ్ళు సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. అలా చిలుకుతున్నప్పుడు సముద్రం నుంచి ఎన్నో విలువైనవి బయటికి వచ్చాయి. కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం వంటివి ఎన్నో వచ్చాయి. అదే సమయంలో భయంకరమైన హలాహలం అనే విషం కూడా పుట్టింది. ఆ విషం వేడికి లోకాలన్నీ తల్లడిల్లిపోతే శివుడు ఆ విషాన్ని మింగి లోకాలను కాపాడాడు. ఇలా చిలుకుతూ ఉండగా చివరికి ఒక అద్భుతం జరిగింది. చేతిలో అమృతంతో నిండిన కలశాన్ని పట్టుకొని శ్రీ మహావిష్ణువు అంశ అయిన ధన్వంతరి స్వామి పాలసముద్రం నుంచి బయటకు వచ్చారు. ఆయన దేవతల వైద్యుడు, ఆరోగ్యానికి అధిపతి. ఆయన పుట్టినరోజే ధనత్రయోదశి. అందుకే ఈ రోజున ధనత్వరాన్ని పూజిస్తే అనారోగ్య సమస్యలు దూరమై సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. మనం ఎంత సంపాదించినా ఆరోగ్యం లేకపోతే ఆ డబ్బును అనుభవించలేము. కాబట్టి ఈ రోజున ఆరోగ్యాన్ని ప్రసాదించమని ధనత్వరాన్ని ప్రార్థించడం చాలా ముఖ్యం. ఈ రోజుకు సంబంధించి మరో కథ కూడా ఉంది. హిమ అనే రాజుకు ఒక కొడుకు ఉండేవాడు. ఆ అబ్బాయికి పెళ్ళైన నాలుగో రోజే పాము కాటు వల్ల చనిపోతాడని జ్యోతిష్యులు చెప్పారు.
ఇది తెలిసిన రాజకుమారుడి భార్య చాలా బాధపడింది. కానీ తెలివిగా ఒక ఉపాయం ఆలోచించింది. తన భర్త చనిపోవాల్సిన రోజు రాత్రి గది బయట ఇంటి గుమ్మం దగ్గర తన దగ్గరున్న బంగారం, వెండి నగలన్నింటినీ ఒక కుప్పగా పోసింది. ఇల్లంతా దీపాలు వెలిగించి పాటలు పాడుతూ కథలు చెబుతూ భర్తకు నిద్ర రాకుండా చేసింది. ఇల్లంతా దీపాలు వెలిగించి పాటలు పాడుతూ కథలు చెబుతూ భర్తకు నిద్ర రాకుండా చూసింది. మృత్యుదేవుడైన యముడు పాము రూపంలో రాజకుమారుడి ప్రాణం తీయడానికి వచ్చాడు. కానీ గుమ్మం దగ్గరున్న బంగారం, వెండి కాంతికి, దీపాల వెలుగులకు ఆయన కళ్ళు జిగేలుమన్నాయి. ఆ వెలుగు ధాటికి ఆయన లోపలికి వెళ్ళలేకపోయాడు. ఆ అమ్మాయి పాడుతున్న పాటలు వింటూ అక్కడే ఉండిపోయి సమయం మించిపోవడంతో వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అలా ఆ అమ్మాయి తన భర్త ప్రాణాలు కాపాడుకుంది. ఈ కథ వల్ల ధనత్రయోదశి రోజున బంగారం, వెండి కొనడం, ఇంటి బయట యముడి కోసం దీపం వెలిగించడం ఒక సాంప్రదాయంగా మారింది. ధనత్రయోదశి రోజు చేసే పూజల్లో ఒక రహస్యం ఉంది. పూర్వకాలంలో రాజులు, పెద్ద పెద్ద వ్యాపారులు ఈ రోజున తమ ఇళ్లలో ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఒక పూజ చేసేవారు. దీనినే గుప్త పూజ అంటారు. ఎందుకు ఇలా రహస్యంగా చేసేవారంటే అప్పట్లో బ్యాంకులు, లాకర్లు ఉండేవి కావు. తమ సంపదను, బంగారాన్ని ఇళ్లలోనే దాచుకునేవారు. తమ దగ్గర ఎంత డబ్బు ఉందో బయట తెలిస్తే దొంగల భయం, ఇతరుల కన్ను పడుతుందనే భయం ఉండేది. అందుకే సంవత్సరానికి ఒకసారి ఈ రోజున తమ కుటుంబ సభ్యులతో కలిసి రహస్యంగా డబ్బు దాచిన ప్రదేశంలో పూజ చేసేవారు. ఆ సంవత్సరంలో సంపాదించిన కొత్త డబ్బును, బంగారాన్ని, పాత సంపదను కలిపి లక్ష్మీదేవి పూజ చేసి తమ సంపద ఇంకా పెరగాలని కోరుకునేవారు. ఇది కేవలం డబ్బును లెక్కపెట్టే కార్యక్రమం కాదు, అది ఒక పవిత్రమైన పూజ. సంపదను ఇచ్చినందుకు దేవతలకు కృతజ్ఞతలు చెప్పి భవిష్యత్తుకు ప్లాన్ చేసుకునే ఒక పద్ధతి. ఇప్పటి కాలంలో మనకు బ్యాంకులున్న ఆ పాత పద్ధతి వెనుక ఉన్న ఉద్దేశం చాలా గొప్పది. మన సంపదను గౌరవించడం, దాని విలువ తెలుసుకోవడం, కృతజ్ఞతతో ఉండడం ముఖ్యం. ఈ రోజున మనం కూడా మన ఇంట్లల్లో బీరువా దగ్గర లేదా డబ్బు దాచుకునే ప్రదేశంలో ఒక దీపం వెలిగించి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి నమస్కరించుకోవాలి. ధన త్రయోదశి రోజు చేసే పూజలకు విశేషమైన ఫలితం ఉంటుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు ఈ రోజున భక్తి శ్రద్ధలతో కొన్ని పూజలు చేస్తే మంచి మార్పు కనిపిస్తుంది. లక్ష్మీ కుబేర పూజ. ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి మరియు కుబేరుడి ఫోటోను పెట్టి పూజించడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. పూజలో భాగంగా కొత్తగా కొన్న బంగారం, వెండి లేదా కొత్త పాత్రను దేవుడి దగ్గర పెట్టి పూజించాలి. ధనంత్వరి పూజ. సంపూర్ణ ఆరోగ్యం కోసం ధనంత్వరిని పూజించడం చాలా ముఖ్యం. ఆయన ఫోటో లేదా విగ్రహానికి తులసిమాలతో పూజ చేసి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకోవాలి. గోమాత పూజ. ఈరోజు ఆవుకు ఆహారం పెట్టడం చాలా పుణ్యకారంగా భావిస్తారు.
ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి గోపూజ చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దీపదానం. సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట యముడిని తలుచుకొని దక్షిణం వైపు ముఖం ఉండేలా ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో వారికి అకాల వృత్తి భయం తొలగిపోతుందని నమ్ముతారు. ధనత్రయోదశి అనేది కేవలం ఒక పండుగ కాదు, ఇది మన జీవితాన్ని మార్చుకోవడానికి దేవుడిచ్చిన ఒక బంగారం లాంటి అవకాశం. ఈ రోజున భక్తితో, నమ్మకంతో పై చెప్పిన పూజలన్నీ చేసి దాన ధర్మాలు చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి, ధన్వంతరి మరియు కుబేరుడి ఆశీస్సులు పొందవచ్చు. మీ జీవితంలో ఒక కొత్త బంగార భవిష్యత్తుకు ఇదే తొలిమెట్టు కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.